pavan గారు, తమరు ఎటు? సినీ ఫీల్డా లేక రాజకీయమా? అంటే సినీ ఫీల్డ్ కంటిన్యూ చేసి ఎక్కువ సినిమాలు చేసి ఇక్కడ ఇండస్ట్రీ హిట్ మీరు సాధించగలుగుతారా ఇప్పుడు? జవాబు లేని ప్రశ్న. లేక రాజకీయంలోనలో అగ్రస్థానము, ముఖ్యమంత్రి పదవి సాధించగలుగుతారా? అక్కడ కూడా జవాబు లేని ప్రశ్న. అయినా కూడా రెండు పడవలపై మీ పయనం మీరు కొనసాగిస్తూనే ఉన్నారు. అందుకే ఈ పుట్టినరోజు శుభాకాంక్షలు అందుకుంటూ ఒక నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తున్నాను. మా ఈ మీరు ఏ అండదండలతో రాజకీయంగా ఉన్నారో, ఏ అండదండలతో నాకు భవిష్యత్తు ఉంది అని అనుకుంటున్నారో అది నిజంగా మీ అవివేకం. ఏదో ఒకరోజు మీ అవసరం తీరిన తర్వాత వారు మిమ్మల్ని ఏమాత్రం ఆలోచించకుండా పక్కన పెట్టేస్తారు. అది మీకు బహుశా తెలుసో లేదో నాకు తెలియదు. తాత్కాలికంగా ఏదో ఉప ముఖ్యమంత్రి వచ్చింది కొనసాగిద్దామని ఉండవచ్చు, తప్పులేదు. కానీ మీ స్వతహాగా మీరు రాజకీయంగా ఎదగగలుగుతాను, రాజకీయంగా భవిష్యత్తులో నేను ఎన్టీ రామారావు లాగా సొంత పార్టీతోనే ముఖ్యమంత్రి కాగలుగుతాను అని మీరు సీరియస్గా ఉంటే ఎస్, తప్పదు, బ్రహ్మాండంగా. అలాంటప్పుడు మీ దూకుడు తగ్గించి, సినిమాల మీద ధ్యాస తగ్గించి, రాజకీయం మీద తప్పకుండా మనసు పెట్టండి, సాధిస్తారు. లేక ఈ మూడేళ్ల తర్వాత సినీ ఫీల్డ్లో మనసు పెట్టండి, ఇక్కడ కూడా ఏదో సాధించే సత్తా మీకు. ఎందుకంటే మీకున్న అభిమానం ఒక గణం, లేకపోతే ఎంతమంది ఉన్నారో అందరికీ తెలుసు. కాబట్టి మీరు మీ యొక్క నిర్ణయాలు తీసుకునే అధికారం మీకే ఉంది. ఎందుకంటే మీరు ఎవరు చెప్పినా వినరు. నాకు కొంచెం తిక్కుంది, దానికి ఒక లెక్కుంది అనో ఇంకేదో ఆలోచిస్తూ ముందడుగు వేస్తూ ఉంటారు. అయినా ఇంతవరకు మీరు జీవితంలో సాధించింది గొప్పదే, శూన్యమేమి కాదు. ఇక భవిష్యత్తులో సాధించాలనుకుంటే దాని సరైన ప్రణాళిక, ఎత్తుగడ అవసరం. దాని సరైన పునాది మీరు వేసుకోవాలి. ఇప్పుడే రాజకీయ పునాది మీరు ఆలోచించి వేసుకోవాలి. ప్రతి నియోజకవర్గంలో మీకంటూ ఒక బ్యాక్గ్రౌండ్ విపరీతంగా ఉంది. ఎస్, మా నియోజకవర్గంలో ఈ పార్టీనే ఉండాలి, pavan పార్టీనే ఉండాలి, జనసేన ఉండాలి, అప్పుడే మేము గెలుస్తామనేటువంటి ఆలోచన ప్రజల్లో, అభిమానుల్లో రావాలి. అది వచ్చే వరకు మీరు పోరాడాలి, కష్టపడాలి. కాబట్టి మించిపోయింది లేదు. రాజకీయమా లేక సినీ ఫీల్డా, ఎక్కడ పూర్తిగా మనసు పెడుతున్నారో మీరు ఆచు తీ ఆచి తూచి నిర్ణయం తీసుకుని ఆ రకంగానే అడుగులు వేస్తారని మీ అభిమానులు లేకపోతే మిమ్మల్ని గౌరవించేవారు ఆశిస్తున్నారు. లేదు, మీరు మంచివారు, తప్పకుండా కొన్ని నిర్ణయాలు తీసుకుని ముందడుగు వేస్తారు.